అయ్యప్ప స్వామి దయతోటైతే మనము ఫస్ట్ టైం జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ఊర్లో అయితే అయ్యప్ప పడి పూజ కాడ అయ్యప్ప మాలేసుకున్న సాములకు అట్లనే అక్కడికి వచ్చిన భక్తుల కోసం అయితే మన చేతులతోటే అక్కడికి వచ్చిన భక్తులందరికైతే భిక్ష వంటలైతే ఎత్తున్నాం. ఇంతమంది అయ్యప్ప స్వాములకైతే భిక్ష అందుతున్నందుకు నాకైతే మస్తు ఖుషి అనిపించింది. అందరూ ఒక్కసారి అయితే స్వామి శరణమయ్యప్ప అని గట్టి అనుర్రి. మన హిందూ దేవుళ్ళ మీద బతికేటోళ్ళు ఎంతో మంది, మనం మొక్కే దేవుళ్ళ అంటేనే నమ్మకం లేదంటారు. అట్లనే పెళ్లి కానోళ్ళకు ఒక దేవుడని, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటోళ్ళకు ఇంకొక దేవుడని, తాగేటోళ్ళకు కూడా ఇంకొక దేవుడు ఉంటాడని మత్తు మంది మన దేవుళ్ళని కించపడతారు. అందుకే మన ధర్మాన్ని, మన హిందూ దేవాలయ గుళ్ళనైతే మన అందరం అయితే కాపాడుకుందాం. ధర్మో రక్షితి రక్షిత అంటారు. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది. ఇక్కడికి వచ్చిన అయ్యప్ప స్వాములకు అట్లనే భక్తులకైతే పది రకాల భోజనాలు ఎత్తున్నాం. అయ్యప్ప స్వాముల కోసమని నేనైతే ఫస్ట్ టైం అల్లం ఎల్లిగడ్డ అట్లనే ఉల్లిగడ్డలు వాడకుండా వంట అయితే చేసిన. అయ్యప్ప పడి పూజ అయిపోయిన భోజనాలు కూడా సురైపోయినాయి. అందరు సాములు భక్తులు అయితే కమ్మగానే అన్నారు.